గారు మీరు ఎప్పుడు వస్తారో అని ఎన్నో బాధలు పడ్డానయ్యా. నేను నిన్ను నిన్ను తలుచుకుంటానయ్యా. నువ్వు ఎప్పుడు వస్తావా, నన్ను ఎప్పుడు చూస్తావా అయ్యా? అయ్యా అంతా బాగా చేస్తావయ్యా నువ్వు చక్కగా నాయన. నువ్వు చక్కగా నువ్వు చేసిన పనులు నాకు నచ్చినాయి అయ్యా. నువ్వు వస్తావని నువ్వు ఎన్నాళ్ళ నుంచో నిన్ను కోరుకుంటున్నానయ్యా. నేను చూడాలి లోకేష్ గారు. అయ్యా అయ్యా నాకు నా ప్రాణం బాగోపోయినా నేను బయటికి పోలేకపోతున్నా. ఇవాళ వచ్చానయ్యా, నువ్వు వచ్చావని నేను ఇక్కడికి వచ్చానయ్యా. నిన్ను చూద్దామని వచ్చానయ్యా, నీ మాటలు చూద్దామని వచ్చానయ్యా. అయ్యా అయ్యా నాకు చూపించావయ్యా. నువ్వు ఎల్లప్పుడూ రావాలయ్యా, నీకు ఏ లోటు రాకూడదయ్యా. నువ్వు ఎల్లప్పుడూ నాయన మంచి పనులు చేస్తావు. నువ్వు పట్టా ఇచ్చావయ్యా నాకు. ఎవరు ఇచ్చారయ్యా? ఎన్నాళ్ళ నుంచి ఇచ్చారయ్యా? ఎవరు లేదయ్యా. నువ్వు ఇవాళ పట్టా ఇచ్చావయ్యా. నీ వయసు చిన్నదైనా మంచి పనులు చేస్తున్నావయ్యా. పది నెలల నుంచి నువ్వు ఎంత మంచి పనులు, పది నెలలు దాకా మంచి పనులు చేసావు. నాకు ఎంతో సంతోషంగా ఉందయ్యా. అయ్యా అయ్యా నేను నువ్వంటే నాకు ఎంతో సంతోషం ఉంది. నేను నేను ఎప్పటి నుంచో నేను నెల మించి రెండు నెలల మించి నువ్వు రావాలి అయ్యా మా అందరూ చెబుతున్నా. ఆయన వస్తేనే ఆయన వస్తేనే బాగా చేస్తాడు. ఎవరు వచ్చినా లాభం లేదు, ఎవరు వచ్చినా లాభం లేదు. కొట్టుకోవడం తిట్టుకోవడాలు అయ్యే కానీ ఒకరికి ఇచ్చి ఒకరికి ఆయన్ని ఈయన సంతోషంగా మంచి పనులు లోకేష్ గారు చేశాడమ్మా. సదాకాలం బాగుండాలి నాయన.
పాతిక సంవత్సరాల కల, పాతిక సంవత్సరాల కల సార్. నిజంగా మాకు చెప్పాలంటే ఈరోజు మాటలు లేవు సార్. పట్టాలు పట్టాలు అన్నారు కానీ అది ఎప్పటికైద్దో అనుకున్నాం, కానీ ఇంత త్వరగా మేము ఇలా పట్టాలు అందుకుంటాను అసలు మేము అసలు ఊహించలేదు.
పట్టా ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. భోజనాలు పెట్టి బట్టలు పెట్టారు.
లోకేష్ సార్ వచ్చిన తర్వాత మాకు మమ్మల్ని గుర్తించి, బీసీలుగా గుర్తించి మాకు పట్టా నేరుగా ఇవ్వటమే కాకుండా రిజిస్ట్రేషన్ కూడా చేయించి సారే స్వయంగా వచ్చి మాకు ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉందండి.
నిజంగా మాకు పునర్జన్మ ఇది. మమ్మల్ని చాలా సార్లు బెదిరించారు. సపోజ్ ఏంటంటే మేము ఇల్లు వేసుకునేటప్పుడు కూడా ఫారెస్ట్ వాళ్ళని, ఇండస్ట్రీ వాళ్ళని దాదాపు నాలుగైదు సార్లు పడేసినప్పటికీ ఎలాగలా మేము నిలబెట్టుకున్నాం, కానీ అది తాత్కాలికమే అనుకున్నాము. కానీ వాటిని ఇంత ఇంత ఇదిగా మాకు ఇలా అందిస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. లోకేష్ గారికి నిజంగా నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా పిల్లలకు భవిష్యత్తు, నా పిల్లల పిల్లల తరాల భవిష్యత్తు ఇది. ఇంత త్వరగా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు సార్. లోకేష్ గారికి ఎప్పుడు నేను కృతజ్ఞత కలిగే ఉంటాను.
మాకు సంతోషంగానే ఉంది పట్టాలు ఇచ్చినందుకు. పట్టాలు ఇచ్చారు, హ్యాపీగానే ఉంది. అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను నేను.
ఏమంటే ఎర్రబాలెం అండి, లోకేష్ బాబు ఫస్ట్లో హామీలు ఇచ్చారు, ప్రజల కోసం తిరిగారు, హామీలు ఇచ్చారు. కానీ అప్పుడు హామీలు ఇచ్చినా సరే అందరూ ఇలాగ ఇస్తారు అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తుంటే రెండు సంవత్సరాలు అనేది సంవత్సరంలో సంవత్సరం కూడా పది నెలలు ఇవ్వడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాగే ఇప్పుడు ఈ చూస్తుంటే ఇంకా ఆయన ఇంకా హామీలు చాలా చెప్పారు, అవి కూడా పర్ఫెక్ట్ గా చేస్తారని నాకైతే బాగా నమ్మకం కుదిరింది. జై లోకేష్.
मैं इतना समझी नहीं, मैं सिर्फ कपड़ा दे को घर का ये कितना की तकलीफ पड़े तो माने आज के रोज हम लोग ये दिए नहीं। हमने बहुत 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 मुसीबत पड़े, हमें पट्टा देते, ये लगा देते, उन लगा देते, उन लगा देते, ये फिरा वो लगाओ, ये लगाओ, कितना की फिरा फिरा को थके, लेकिन हमें ख्वाब में भी समझे नहीं। हमें सब पट्टा बुला को कपड़े रखो, फिर कुछ अच्छे से खाना गिना कला को हम ना को देते को हमें ख्वाब में भी समझे नहीं, लेकिन दिए आज। लेकिन उन्होंने बोले सो हमें बराबर पूरा करे, अल्लाह अभी अच्छा रखना उन लगा को।
बीस साल से रहती मैं, मुझे हाथ को पट्टा देना बहुत खुशी है। अच्छा कपड़े भी रखो देना का तो बहुत खुशी की बात है। अंकिया में से पानी आ जाते हैं मगर खुशी क्या बांट लेना कि मालूम होता नहीं। शुक्रिया हम ना पट्टा दिए से।
लोकेश सर हम को अच्छा से बुला को पट्टा दे को खाने गिने दला को कपड़े रखो, हमने इतना अच्छा करे, अभी उन्होंने अभी अभिवृद्धि आना, हम ना कभी जरा काम करना को मैं बहुत कोशिश करते हूँ।
నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత రోడ్లు వేయిస్తాము, పట్టాలు ఇప్పిస్తాము అని చెప్పారు. అన్నట్టే రోడ్డు కూడా వేయించారు. పట్టా కూడా ఇప్పుడు తీసుకున్నానండి ఆయన చేతి మీదుగా. మాకు చాలా ఇది చేశారు ఆయన. ఆయన కుటుంబం అంతా చల్లగా ఉండాలండి, ఆ బిడ్డ పాపలతో చల్లగా ఉండాలి. ఆయన ఎవరైనా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలా, అలాంటి వాళ్ళు సహాయం చేస్తేనే కదండి మేము కాస్త ఇది అయ్యేది ప్రజలు. చాలా సంతోషంగా ఉందండి. ఆయన మాట నిలబెట్టుకున్నారు. మాకు పట్టా ఇప్పిస్తాము కంపల్సరీ, తప్పకుండా నేను పదవిలోకి రాగానే ఇస్తానన్నారు. అలాగే ఇచ్చారండి. రోడ్లు లేవు అంటే రోడ్లు రోడ్లు పోయించారు, అన్నీ చేశారండి మాకు. ఇంతకు ముందు వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇళ్లలో నీళ్ళు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. చాలా ఇది చేశారండి. దేవుడు ఎంతో సహాయం చేశాడు మనుషులకి.
లోకేష్ గారు ఇవాళ రోజు మా కల నెరవేర్చారు, మాకు పట్టాలు అందజేశారు. చాలా సంతోషపడుతున్నాం, చాలా ఆనందపడుతున్నాం. మా తరమే కాకుండా మా పిల్లలు, మా పిల్లల తరాలు కూడా ఈ అనుభవం చెందాలంటే, ఇలాగే ఉండాలి అంటే ఈయనరే ప్రతి సంవత్సరం ప్రతి ఈ జన్మ మొత్తం మా కోసమే నిలబడి గెలవాలి. అదే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
చాలా ఆనందంగా ఉంది.
ఎ- ఎలాంటి కష్టాలు పడ్డారు మీరు ఈ పట్టాల భూమి పట్టాల కోసం?
ఓ చాలా కష్టం పడ్డాం. ఈరోజు ఆనందంగా ఉంది.
ఊహించారా లోకేష్ గారు ఇంత తొందరగా మీకు పట్టాలు ఇస్తారని?
లేదయ్యా, మేము కళ్ళు కూడా ఊహించలేదు మాకు పట్టా వచ్చింది. ఇప్పుడు ఆనందంగా ఉంది.
ఏం చెప్పదలుచుకున్నారు మీరు లోకేష్ గారి గురించి చెప్పమంటే?
ఏంటి మంచి అబ్బాయి అని చెప్పి.
పంతొమ్మిది నుంచి బాధలు పడ్డాం. ఇప్పుడు మాకు బాగుంది. మాకు లోకేష్ గారు రావాలి, మాకు మంచి చేయాలి అని అన్న విధిలో మేము ఇదయ్యాము. మాకు అనుకున్న ప్రకారంగానే లోకేష్ గారు వచ్చారు. మా పిల్లల్ని చదివించుకుంటున్నాను. మా పిల్లలకు మంచి పొజిషన్ రావాలి, ఇక్కడ రాజధాని అవ్వాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి అని అని కోరుకున్నాను.
పంతొమ్మిదిలో గెలిపించుకోలేదనే బాధ ఉందా మీకు?
బాధ ఉంది మాకు. ఇప్పుడు లోకేష్ గారు వచ్చాక ఇంకా మాకు ఆనందంగా ఉంది.
ఇంకపై ముందు ముందు నుంచి లోకేష్ గారైనా మంగళగిరికి
లోకేష్ గారే రావాలి, మాకు లోకేష్ గారే రావాలి, లోకేష్ గారే మమ్మల్ని ఇది చేయాలి. మా బిడ్డలకి చదువులు ఇవ్వాలి, మా మనవాళ్ళకి బిడ్డలను చదివించుకోవాలి.